Friends, welcome to Delta News. కృషి, పట్టుదల ఉంటే ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చు అనేందుకు నేను ఈరోజు ఒక యువకుడి గురించి వివరిస్తాను. నిన్న విడుదలైన గ్రూప్ వన్ ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచి డిఎస్పి ఉద్యోగం పొందిన అడపాల నాగేశ్వరరావు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కొల్లిపర మండల పరిధిలోని కుంచవరం గ్రామ కార్యదర్శిగా పనిచేస్తున్న నాగేశ్వరరావుకు డిఎస్పి ఉద్యోగం వరించింది. రాష్ట్రం మొత్తంలో ఇరవై ఐదు మంది అభ్యర్థులు డిఎస్పీలుగా ఎంపిక కాగా, అందులో మన కొల్లిపర మండలానికి చెందిన వ్యక్తి ఉండటం నిజంగా గొప్ప విషయం. రెండు వేల పద్నాలుగులో బీటెక్ పూర్తి చేసిన నాగేశ్వరరావు విద్యాభ్యాసం అంతా తెనాలిలోనే కొనసాగింది. బీటెక్ మాత్రం నర్సరావుపేటలో చేశారు. బీటెక్ పూర్తి చేసిన అనంతరం రెండు వేల పదిహేను పదహారులో ఢిల్లీ వెళ్ళి సివిల్స్లో కోచింగ్ తీసుకున్నారు. సివిల్స్లో అతని ప్రయత్నం ఫలించలేదు. రెండు వేల పంతొమ్మిదిలో సచివాలయ ఉద్యోగిగా ఎంపికై కార్యదర్శిగా ఉద్యోగం చేస్తున్నారు. కోపెల్ల, పెదరావూరు గ్రామాలలో కార్యదర్శిగా పనిచేసిన నాగేశ్వరరావు ఆగస్టులో జరిగిన బదిలీల్లో కొల్లిపర మండలానికి వచ్చారు. నాగేశ్వరరావు భార్య గాయత్రి మహిళా పోలీసుగా విధులు నిర్వహిస్తున్నారు. వీరికి ఒక పాప ఉన్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ వి విజయలక్ష్మి, ఎంపీపీ భీమవరపు పద్మావతి సంజీవరెడ్డి, మాజీ ఎంపీటీసీ భీమవరపు సంజీవరెడ్డి, డిప్యూటీ ఎంపీడీఓలు భార్గవ్, దానయ్య, ఏఓ కిషోర్ బాబు, కార్యాలయ సిబ్బంది, వివిధ గ్రామాల కార్యదర్శులు నాగేశ్వరరావుకు అభినందనలు తెలియజేశారు. అలాగే డెల్టా న్యూస్ తరపున నాగేశ్వరరావుకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మా ఛానల్ ఫాలో అవ్వండి.